మనం ఉపనిషత్ కార్యక్రమంగా జరుపుకుంటున్నాం. మాండూక్య, ముండక, ప్రశ్న ఇత్యాది ఉపనిషత్తులు అథర్వవేదానికి సంబంధించినటువంటి ఉపనిషత్తులని గతంలో మనం తెలుసుకున్నాం. ఆ ఉపనిషత్తుల యొక్క సారాన్ని మనం కొంత తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం అని ఈ ఉదయపు కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మనం శాంతి మంత్రాన్ని అనుసంధానం చేసుకున్నాం. ఈరోజు ఆ మొదటి శాంతి మంత్రం మనం చెప్పుకున్నామే. రెండు శాంతి మంత్రాలు ఉన్నాయి మన ఉపనిషత్తులకి, అథర్వ వేదానికి సంబంధించిన వాటికి. అందులో ఒకదాన్ని మనం చెప్పుకున్నాం, రెండవ దాన్ని కూడా మనం చెప్పుకుంటూ, అయితే విన్నవి ఎన్నున్నా, చదివినవి ఎన్నున్నా ఒకటి చూస్తే మనకి ఎక్కువ ఆనందం కలుగుతుంది. అది లోపల త్వరగా రిజిస్టర్ అవుతుంది. అంటే మన మనస్సులో అది బాగా మనకి పట్టి ఉంటుంది. అందుకోసమే మన నిన్న మొన్న చెప్పుకున్నటువంటి ఆ మొదటి శాంతి మంత్రపు కొన్ని దృశ్యాలని మనం తమాషాగా చూద్దామా? ఇదివరకు చిన్నప్పుడు ఆ నీతి సూక్తులు చెప్పేవారు. ఇప్పుడు మనకి అట్లాంటివి చెప్తే పాపం వస్తుందని స్కూళ్ళల్లో అలాంటివి మానిపించేశారండి. ఇప్పుడు ఎవ్వరు చెప్పినా వినదగదు, నీకు తోచినదే చేయను. ఇప్పుడు బతుకు మనకి అట్లా అయిపోయిందండి. వినడం అనేది ఎప్పుడు కూడా మనకి మంచిది. అయితే మనం వినేటటువంటి దాంట్లో రకరకాల సౌండ్స్ ఉంటాయి. అందులో మనం వినాల్సింది పవిత్రమైనటువంటి శబ్దాలని, మంచి శబ్దాల్ని వినేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎప్పుడు మంచి ఒక్కటే ప్రపంచంలో ఉండదని మనం చెప్పుకున్నామే. కానీ మనం చేయవలసిన బాధ్యత ఏంటంటే, హంస అని మీరు పేరు వినుంటారు, మనం ఎప్పుడు చూడలేదు మన కాలంలో, కానీ మన కాలం వచ్చేటప్పుడు ఇక లోపించిపోయాయి. పాలల్లో నీళ్లు కూడా కలిసి ఉంటాయి, ఇప్పుడు ఉంటున్నాయి తప్పకుండా, అప్పుడు కూడా ఉండేవి. అయితే అది పాలని మాత్రం తీసుకుని నీళ్లను వదిలేస్తుంది అండి. నీళ్లున్నాయి అని అసహ్యించుకోదు, నీళ్ళని అనవసరంగా ఇటు అటు పారబోయదు. తనకు కావలసింది ఏదో అంత మాత్రం అది తీసుకుంటుంది, మిగతాది అది ఎట్లయితే వదులుతుందో నువ్వు కూడా లోకంలో ఏది అవసరమో అలాంటి వాటిని వినాలి, అలాంటి వాటిని మనం పలకాలి. ఒకరం కాదండి, మళ్ళీని అందరము కలిసి అలాంటివి చేయాలి.
అందరం కలిసి చేయడం వల్ల మనకి ఎన్నో రకాలైనటువంటి లాభం ఉంటుంది. నేను విన్నది నువ్వు వినకపోవచ్చు, నీకు దాన్ని చెప్పడానికి అవకాశం. నువ్వు విన్నది నేను వినలేకపోయి ఉండొచ్చు, నేను గ్రహించలేకపోయి ఉండొచ్చు. అప్పుడు నాకు నువ్వు చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది. కలెక్టివ్గా వినడం వల్ల, ఏదైనప్పటికీ నలుగురితో కలిసి చేయడం వల్ల ఒక చోట లోపం ఉంటే మరొక దాంతో దాన్ని మనం పూరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుకనే అందరం కలిసి మనం వినాలి. ఇది చెవులతో చేయాల్సిన పని. అట్లానే భగవంతుడు మనకి మంచి కన్నిచ్చాడు. భద్రం పశ్యేమ అక్షభిః, మన నేత్రములతో. అయితే మనకు ఉండేటటువంటివి రెండే నేత్రాలు అనుకుంటాం, కానీ నిజానికి మన ఒళ్ళంతా కూడా మంచి కళ్ళు చేసుకుని చూడాలి. అయితే మన కళ్ళు ఎప్పుడు కూడా మంచి చూడడానికి ఇష్టపడమండి. ఎక్కడైనా ఎవరిలోన కన్నాలు ఉన్నాయంటే మాత్రం ఇంతింత కళ్ళు చేసుకు చూడాలనిపిస్తుంది మనకి. భూతద్దంలో పెట్టినట్టుగా మనం చూస్తుంటాం అన్నమాట మనం. కానీ ఎప్పుడు కూడా మన చుట్టూ ఉండే వాతావరణాన్ని మంచిగా తయారు చేసుకుని వాటిని చూడాలి. ఇప్పుడు చూడండి, ఇండల్లోకి మీరు ఎప్పుడైనా అడుగు పెట్టగానే ఒక సగం వస్త్రాలు వేసుకుని సగం తీసేసినటువంటి ఒక సినీ యాక్టర్ దృశ్యాలు, లేకపోతే ఇంకా అంతకంటే దారుణంగా ఉండేవి ఏమైనా దృశ్యాలు, లేదా సినిమా హీరో గారి దృశ్యాలు, ఇలాంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇదివరకు మన ఇండలో చాలా మంచి మంచి లోపలికి ప్రవేశిస్తూనే ఎదుర్కొంటే దేవుడి ఫోటో కనిపించేట్టు పెట్టుకునేవారండి. ఇప్పుడు మీకు ఎవరింట్లో కానీ దేవుడి ఫోటో వెతకాలి, ఉండకపోతే బాగుండదేమో అనుకుంటారు కనుక దేవుణ్ణి ఇంట్లో ఎక్కడో ఎవరికి కనిపించకుండా ఉండేటటువంటి ఏ వంటశాల మూలో, లేకపోతే బెడ్రూమ్లో కింద మంచం కిందో ఎక్కడో తీసుకెళ్ళి ఓ చిన్న గూడు ఎక్కడ పెట్టి ఆయన దాంట్లో పెట్టి ఇందులో పడుండవయా అంటారు అంతేను. అంతే తప్ప యజమాని మన ఇంటికి ఆయనకి ప్రధానమైనటువంటి స్థానం ఉండాలి అనే భావం పోయింది. ఇండ్ల ముందర చూడండి, ఇదివరకు మన వాళ్ళు ఇలాగా చక్కగాను ముగ్గులు పెట్టుకునేవారు. పచ్చటి తనం మనకి అరటి చెట్లు లాంటివి ఉండేవి. ఆరోగ్యకరమైన పువ్వులు కాయలతోటి నిండిన వాతావరణం ఇంటి చుట్టూ ఉండేది. చూడండి, ఇప్పుడు మనం వేసుకునే ఈ చెట్లు చూడండి, ఇవి పువ్వులు కాయలు లేకుండా ఉండేవి స్పెసిఫిక్గా వెతికి ఇప్పుడు మనం తెచ్చి పెట్టుకుంటున్నాం. ఎంత పాడైపోయాం చూసారండి. ప్రకృతిలో ఉండే సహజ సౌందర్యాలని నీ కనులు ఎప్పుడు చూడగలగాలి. అలాంటి దృశ్యాలని మనం ఏర్పరచుకోవాలి. దీనిని పేడ పిడకలు అంటాం. ఈ మంచివా కావా? మంచివేనండి. చూడ్డానికి బాగుంటాయా? బాగుంటాయండి. గోశాలలో ఉన్నంత వరకు బాగుంటాయి. వాటిని పట్టుకొచ్చి ఆఫీసులో పెడతానంటే ప్రమాదం తప్ప.
అంటే పేడ మంచిదే, పిడకలు మంచివే, ఏది మంచిది కాదు ప్రపంచంలో? ఏ వస్తువు చెడ్డది కాదు. ఎప్పుడు అది మంచిదవుతుంది తెలుసునా? దాని ప్లేసులో అది ఉన్నప్పుడు, దాని ప్లేసులో దాన్ని ఉంచినప్పుడు దానంత అందమైంది ప్రపంచంలో మరొకటి ఉండదు. గోశాలలో పేడ మంచిది, ఆఫీసులో పేపర్ వెయిట్ మంచిది. అంతేకాని అక్కడి నుంచి ఓ ఇంత పేడ ఉండ పట్టుకొచ్చి, ఓ పిడకలు పట్టుకొచ్చి, ఓ పిడకల ఒక దండ పట్టుకొచ్చి ఏమంటే ఇక్కడ ఆఫీసులో టేబుల్ మీద వేలాడదీస్తా ఉంటే మాత్రం అది ఏంటో కొంచెం భయంకరంగా ఉంటుంది తప్ప ఎక్కడిది అక్కడ ఉన్నంత వరకు కూడా అవి చాలా మంచిదే. సో నీ చుట్టూ ఉండేటటువంటి దృశ్యాలని ఏవి ఎలా ఉంచాలో అవి అలా ఉంచేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఇది చాలా అవసరం. దేని స్థానం దానికి మంచిది మనకి ఎప్పుడు కూడా. అన్నిటిలోనూ సౌందర్యాన్ని ఆయా స్థానంలో ఉంచుతూ చూడటం నువ్వు నేర్చుకోవాలి. ఒకటే దృశ్యాన్ని చాలా రకాలుగా మనం చూడొచ్చండి. రామానుజుల వారి చరిత్ర విన్న వాళ్ళకి బహుశా అది జ్ఞాపకం ఉండి ఉంటుంది. భగవద్ రామానుజుల వారు సుమారు 14-15 సంవత్సరాల వయస్సు ఉండేటటువంటి కాలంలో వారి గురువు గారు యాదవ ప్రకాశకులు అని ఉండేవారు. కాంచీపురం వారి యొక్క వాసస్థానం. రామానుజుల వారు అక్కడ పాఠం చదువుకుంటున్నారు. ఇదివరకు రోజుల్లో పాఠం అంటే క్లాస్ రూమ్లో పాఠం ఉండేది కాదు. గురువుగారి వెనకాతలు ఎప్పుడూ తిరుగుతూ ఉండేవారు శిష్యులు. గురువుగారికి అన్ని రకాల సేవలు చేస్తూ ఉండేవారు శిష్యులు. గురువుగారు ఎప్పుడు ఏది చెబితే అప్పుడు దాన్ని వింటూ ఉండేవారు. అయితే వాళ్ళు చాలా లోక విజ్ఞానం అంతా కలిగినటువంటి ఆధ్యాత్మికవేత్తలు అవుతూ ఉండేవారు ఆ రోజుల్లోనే. అంటే అంత బాగా వాళ్ళకి జ్ఞానం కలిగేది, అట్లా గురువులు చెప్పేవారు. ఇప్పుడు క్లాస్ రూమ్ సంస్కారం బయలుదేరిన తర్వాత అసలు ఉన్నది కూడా పూర్తిగా లోపించిపోయేటటువంటి స్థితిలోకి వచ్చామండి. కేవలం మన ఎగ్జామినేషన్ అంతా కూడా మార్క్స్ ఓరియంటెడ్, ర్యాంక్ ఓరియంటెడ్ చదువులు అయిపోయాయి తప్ప నాలెడ్జ్ ఓరియంటెడ్ చదువులు కాలేదు. ఇప్పుడు ఇవాళ మనకి మార్కులు వచ్చాయా లేదా, A1 A+ వేశారా లేదా నీకు మాస్టర్ గారు, లేకపోతే ఆ కుర్రవాణ్ణి మనం నానా రకాలుగా హింసిస్తాం, వాడిని ఎన్నో రకాలుగా నూరేసే ప్రయత్నం మనం చేస్తాం. ఇంట్లో మనం చేస్తాం, స్కూల్లో టీచర్స్ చేస్తారు. అంతటా మొత్తం పిల్లాడికి నూరు నూరు నూరేయడమే తప్ప వాడికి అది జ్ఞానము. జ్ఞానాన్ని ఇందాక మా రామానుజాచార్య స్వామి వారు చెప్పినట్టుగా దాన్ని ఆచరణలోకి తెచ్చుకునేటువంటి ప్రయత్నం మనం పిల్లల నుంచి ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయటం లేదు, అవసరం లేదని అనుకుంటున్నాం. ఆ రోజులు అలా ఉండేది కాదండి. అన్ని సమయాల్లోనూ ఎప్పుడు గురువు గారికి ఏది చెప్దాం అనిపిస్తే అప్పుడు వారు చెప్తూ ఉండేవారు. ఒక రోజున రామానుజుల వారు తమ గురువుగారైనటువంటి యాదవ ప్రకాశకులకి స్నానం చేయిస్తున్నారు.
ఇంకా చాలామంది శిష్యులు కూడా ఉన్నారు. గురువుగారు అప్పుడు పాఠం చెప్పడం ప్రారంభించారు. పాఠం చెప్తున్న ఉపనిషత్ పాఠం చెప్తున్నారండి. ఆ ఉపనిషత్తుల్లో ఛాందోగ్యం అనే ఒక ఉపనిషత్తు పాఠం జరుగుతోంది. భగవంతుడు నేత్రాలని వర్ణిస్తోంది ఉపనిషత్తు. ఆ భగవంతుడి నేత్రాలని వర్ణిస్తూ యథా కప్యాసం పుండరీకం ఏవం అక్షిణి అని చెప్పింది. అక్షిణి అంటే భగవంతుడికి రెండు నేత్రాలు ఉన్నాయి. అవి ఎట్లా ఉన్నాయంటే కప్యాసం పుండరీకం, పుండరీకం అంటే పద్మం, కప్యాసం అంటే కపి ఆసం, కోతి యొక్క పృష్ఠభాగం. కోతులు కొండముచ్చులని రెండు రకాలు ఉంటాయండి మన ఇళ్లలో తిరిగేవి. నల్లటి ముఖం ఉంటే కొండముచ్చు అంటారు దాన్ని. అది నల్లటి ముఖం కాకుండా మామూలు ముఖంతో ఉంటుంది, తోక పెద్దగా ఉండదు, కొంచెం చిన్నగా ఉంటుంది. మన ఇళ్ళలో తిరుగుతుంటే అవి కోతులు అంటారు. ఆ కోతులకి వాటి పృష్ఠభాగం ఎర్రగా ఉంటుందండి. గురువుగారు పాఠం చెబుతూ భగవంతుడి నేత్రాలు పద్మాల్లో ఉన్నాయి. ఆ భగవంతుడి నేత్రాల్ని పోల్చిన పద్మాలు కోతి పిర్రల వంటి ఎర్రని పద్మాలు అని చెప్పారు. పాపం రామానుజుల వారికి దుఃఖం పొంగి వచ్చింది. అరెరే, నేత్రాలని భగవంతుడివని చెబుతూ పద్మంతో పోల్చారు, బాగుంది. కానీ భగవన్నేత్రాన్ని పోల్చిన పద్మాన్ని కోతి పృష్ఠం లాంటి ఒక అశ్లీలమైన భాగంతో పోల్చడం ఏమిటి? దుఃఖం వచ్చింది, బాధపడ్డారు. గురువుగారు చూశారు రామానుజుల ముఖం కేసి, నీళ్లు కారుతున్నాయి కళ్ళ వెంట. ఏమయ్యా ఏమైంది, నీకు నచ్చలేదా అని అడిగారట గురువుగారు. మాట్లాడలేదు. గురువుగారికి ఎదురు చెప్పకూడదు కదా. నచ్చింది అంటే దాని తప్పును అంగీకరించినట్టు అవుతుంది, నచ్చలేదంటే గురువుని ఎదిరించినట్టు అవుతుంది. మాట్లాడకుండా ఊరుకున్నారు. పోనీ నీకేమైనా ఇంతకంటే మంచిది తోస్తే చెప్పబోయ్ అన్నారు గురువుగారు. He was a little bit liberal. అంటే అప్పుడు రామానుజుల వారు చెప్పారట, స్వామి కపి ఆసం అంటే కోతి పృష్ఠం అని చెప్పారు కదా మీరు, అదేమిటో కొంచెం మనసుకి దుఃఖంగా ఉంది స్వామి. మరి అంతకంటే ఇంకా వేరే అర్థమే చెప్తాం, కపి అంటే కోతే కదా, ఆసము అంటే ఆసనమే కదా, మరి ఏం చెప్తావు అడిగారు గురువుగారు. అంటే స్వామి, భగవంతుడి నేత్రాన్ని పోల్చే ఏ వస్తువైనా చాలా గొప్పదిగా ఉండాలి కదా, అందుకోసమే ఉపనిషత్తు భావం ఇలా అయి ఉంటుంది. ఎలా? కా అంటే నీరు కదా, పా అంటే పానము చేయుట కదా, కనుక కపి అంటే నీటిని పానము చేయునది. నీటిని ఏది పానం చేస్తుంది? అక్కడ పద్మాన్ని గురించినటువంటి ప్రస్తావన వచ్చింది. పద్మానికి నీటిని పానం చేసే సాధనం దాని క్రింద ఉండే తూడు కదా, కనుక కపి అంటే తామర తూడు, ఆశ అంటే దాని యందు ఉన్నది అని అర్థం. తామర తూడు మించి కోసివేయకుండా ఉన్నటువంటి ఒక పద్మం.
ఏముంది దాంట్లోనూ అడిగారు గురుగారు. మరేం లేదు స్వామి, కోసి వేస్తే అందులో ఉండేటట్టు ఆ నిగనిగలాడే తనం పోతుంది, వడలిపోతుంది కదా క్రమంగాను. కొయ్యకుండా ఉన్నంత వరకు మాత్రం చాలా ఎఫ్రెష్, చాలా చక్కగా నిగనిగలాడుతుంటుంది. ఆ నైగనిగ్యం అంటారు దాన్ని, నిగనిగలాడే స్వభావాన్ని. భగవంతుడు నేత్రాల్లో అలాంటి నిగనిగలాడేటటువంటి సౌందర్యం ఉన్నట్టుంది. అందుకోసమే కపి ఆశ పుండరీకాన్ని చెప్పింది మనకు ఉపనిషత్. కోతి పృష్ఠం కంటే ఇది బాగుంది కదండి. గురువు గారికి ఆనందం వేసింది, చాలా బాగుందా, బాగా చెప్పావు స్వామి, ఇంకోటి కూడా చెప్పచ్చండి అని. ఏం చెప్పచ్చు? కపి కదా, కపి అంటే నీటిని పానం చేసేది సూర్యుడు తన కిరణాలతోటి పానం చేస్తాడు కదండి, అంచేత కపి అంటే సూర్యుడు. అవును బాగుంది, కరెక్ట్, చెప్పచ్చు. సూర్యుడికి ఉండే పేర్లలో కపి కూడా ఒక పేరుంది. మరి ఆశ అతనితోటి వికసింపచేయబడినది అంటే ఏమొచ్చింది దాంట్లో? తామర తూడు మించి కోయకుండా ఉంచినా ఉదయపు సూర్యకిరణాల వల్ల తామరలో అందం వేరు, సూర్యుడు అస్తమించిన తర్వాత తామరలో ఉండే అందం వేరండి. తామరకి సూర్యుడు వికసిస్తూ అంటే సూర్యుడు ఉదయించేటప్పుడు తామరలో వికాసం ఉంటుందండి. అదే సూర్యుడు అస్తమించేటప్పుడు తామర క్రమంగా ముకుళించుకుపోతుంది. సూర్యుడు లేనప్పుడు తామర ముకుళించుకుంటుంది, సూర్యుడు ఉన్నప్పుడైతే తామర వికసించి ఉంటుంది. కనుక మనం భగవంతుడి నేత్రాలను చెప్తున్నాం కదా, అవి మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ చూస్తూ ఉండే నేత్రాలు కావాలి తప్ప మనం చూడకుండా మూసేసి కూర్చున్న నేత్రాలు అయితే మనకెంత భయంగా ఉంటుంది. దేవుడు నన్ను చూస్తున్నాడా లేదా? ఆయన చూస్తూనే ఉంటాడు. చూస్తున్నాడనే విశ్వాసం నీకు కలగడం కదండి ప్రధానం. అది నువ్వు ఫీల్ అవ్వాలి, అప్పుడు మనకు ఒక ధైర్యం ఏర్పడుతుంది. ఎంత బాగా చూస్తుంటే అంత ఆనందం మనకి. కనుక భగవంతుడు నేత్రాలు వికసించిన పద్మాల్లాగా మనకేసే ఎప్పుడు అట్లాగా కండ్లల్లో మనని పెట్టుకున్నట్టుగా ఉండాలి తప్ప అలా ధ్యానంలో ఎక్కడో ఆయన కూర్చున్నట్టుగా ఉంటే మనకేం బాగుంటుంది కనుక. అందుకోసమనే కపి అంటే సూర్యుడి చేత, ఆశ అంటే వికసితమైన పుండరీకము వంటి నేత్రాలు అంటే బాగుంటుందండి. గుడ్, ఇది కూడా బాగుందా? అంతేకాదండి, ఆ తామర కూడా ఎక్కడో నీళ్లలో కింద ఎక్కడో ఉండి అలా వికసించేసింది అనుకోండి, ఇంతింత రేకులు వస్తాయి. కానీ నీరు బాగా లోతుగా ఉందనుకోండి, తామర తూడు కూడా బాగా పొడుగవుతుంది. ఎంత పొడుగయ్యింది అంటే కాడ అంత లావుగా పెరగాలి. ఎంత లావుగా కాడ పెరిగితే దానికి ఉండేటువంటి ఆ పత్రాలు కూడా అంతంత పెద్ద పెద్దవి అవుతాయి. అర్థాత్ కప్యాస అంటే నీటి పైకి వచ్చి వికసించినది అనాలి.
అంటే దానికి ఉండేటటువంటి ఇటు అటు దళాలు ఉంటాయే, ఆ దళాలు చాలా చాలా పెద్దవవుతాయి. అంటే ఆయన నేత్రాలు కూడా చెంపకు చారుడు నేత్రాలు అని అంటుంటారు చూడండి, అట్లా పెద్ద నేత్రాల వాడు, ఎప్పుడూ కూడా వికసించిన నిగనిగలాడుతూ ఉండేటటువంటి కాంతులు కలిగిన నేత్రాల వాడు అని మనకి చెప్పడానికి బహుశా ఉపనిషత్తు కప్యాసం అని చెప్పింది. చూడండి, కోతి పృష్ఠాల్లాంటి పద్మము దానికి తాత్పర్యమే. ఇలాగ అందంగా వికసించినటువంటి నిగనిగలాడే పుష్పము పదానికి అర్థమే. కానీ గురువు గారికి ప్రకృతిలో కోతి పృష్ఠం వారికి గోచరించింది, వారు అంతవరకే చెప్పగలిగారు. రామానుజుల వారికి సూర్యకిరణ వికసితమైనటువంటి రవికర నికర వికసిత పుండరీక దళములు కనిపించాయి విప్పారినవి. అంటే వస్తువు అదే, కానీ దాన్ని చూడగలిగేటటువంటి ఎబిలిటీ మన కంటికి కావాలి. ప్రకృతిలో అదే దృశ్యాలు ఎప్పుడూ ఉంటాయండి, కానీ ఆ దృశ్యాల్లో ఉండేటటువంటి దివ్యత్వాన్ని, అందాలని మన కనులు గ్రహించగలగాలి. ఇది మనం కోరుకుంటున్నాం. ఇప్పుడు దేవుళ్ళు ఎప్పుడు నీ ఎదురుకుండా రావక్కర్లేదు, నీ చుట్టూ ఉండే ప్రతి వస్తువులోనూ ఆ దైవం నిండి ఉంది. కానీ నువ్వు దాన్ని దైవాన్ని దైవంగా చూడాలి. దైవాన్ని నువ్వు దెయ్యంగా చూసేట్టుగా నీ కళ్ళు ఉండకూడదు. దెయ్యాన్ని కూడా దైవంగా చూడగలిగే కన్నులు కావాలి మనకి. ప్రపంచంలో ఉండేటటువంటి ప్రతి వస్తువులోనూ మంచిని చూడగలిగే శక్తి కదండి మనకు కావాలి. మనకి భగవద్ రామానుజుల వారు దాన్ని నేర్పారన్నమాట. అందుకోసం మనం ప్రకృతిని ప్రార్థన చేస్తున్నాం. కనులు మంచిని చూడుగాక, అన్నిటినీ మంచిగా చూడుగాక. ఆ తర్వాత స్థిరైరంగై తుష్టువాగుంసస్థను తనూభి, మా బాడీస్ ఐరన్ బాడీస్ కావాలి, స్ట్రాంగర్ బాడీస్ కావాలి, చాలా శక్తి కలిగినటువంటి దేహాలు కావాలి. అన్నిటినీ తట్టుకోగలిగే శక్తి ఉన్నప్పుడే మన జీవితం సవ్యంగా ఉంటుంది తప్ప, లేకపోతే చూడండి, ఒక్కొక్క కారు అతివేగంగా పరిగెడుతుంది, క్రాష్. కొన్ని కొన్ని స్లోగా పరిగెడతాయి, కానీ అది అక్కడక్కడే డౌన్ అయిపోతూ ఉంటాయి. అంటే అవి నత్తనడకలు నడుస్తూ ఉంటాయి, అది పనికి రాకుండా అయిపోతాయి. మన బాడీ, ఈ శరీరం ఎక్కడో నేల విడిచి సాము చేయడానికి పనికిరాదు. అలానే ఎక్కడో దేనికో గుద్దేసి క్రాష్ అయిపోవడం మనం కోరుకోవటం లేదు, జీవితంలో నాశనం కావడం మనం కోరుకోవటం లేదు. లేకపోతే చూడండి, ఇప్పుడు ఈవేళ మనకి ప్రచారం చేస్తున్నారే, రకరకాల డిసీజెస్ తోటి మన శరీరాన్ని మనం క్షీణించిపోవడం మనం కోరుకోవటం లేదు. అది సవ్యమైనటువంటి మార్గంలో పయనించేటటువంటి జీవితం మనకు కావాలి. మన జీవితం ఎంతవరకు ఉంటుంది అనేది ప్రశ్న కాదు, అది మంచి జీవితం కింద కావాలి.
100 ఏళ్ళు నేను బతకాలని కోరుకోవటం లేదు, కానీ బ్రతికిన ప్రతి క్షణము కూడా మంచిగా బ్రతకాలి. ఇది మనం కోరుకుంటున్నాం. కొంతమంది మహర్షులైతే యుగ యుగాల పాటు బ్రతికిన వాళ్ళు ఉన్నారు. మనం కాలాన్ని గురించి మనం చెప్పుకున్నాం. 2000 మానవ చతుర్యుగాలు బ్రహ్మగారికి ఒక రోజుట. ఆయన జీవితం అంతకాలం బ్రతుకుతాడండి. కానీ ఆయన అంతకాలము కూడా భగవదాజ్ఞని పాలిస్తూ ఆయన జీవిస్తాడు. మరి మనం ఒకరోజు బతికినా భగవంతుడికి విరుద్ధంగా బ్రతికితే అది జీవితం అర్ధరహితం అవుతుంది. కనుక మనం అట్లాంటి జీవితాన్ని మనం కోరుకోవటం లేదు, మంచి జీవితాన్ని మనం కోరుకుంటున్నాం. దోమల సంగతి మీకు తెలుసు, దానికి కూడా అది 100 ఏళ్ళండి దాని కాలమాన ప్రకారం తెలుసునండి. అయితే మన జీవితంతో కంపేర్ చేస్తే దోమ బహుశా 2 రోజులు బతుకుతుందేమో, లేదు దాన్ని మనం కొట్టేయకుండా ఉంటే, అది మనం కొట్టేస్తే అది ఎంతసేపు బతుకుతుందో మనకు తెలియదు. అయితే దానికి అది 100 ఏళ్ళండి. మనకు ఒక 100 ఏళ్ళు క్యాలిక్యులేషన్, బ్రహ్మగారికి ఆయనకు 100 ఏళ్ళు క్యాలిక్యులేషన్. ఇలాగా ఎవరెవరికి వారి వారి 100 ఏళ్ళు వయసు ఉన్నప్పటికీ కూడా మనం బ్రతికినంత కాలం కూడా మంచి బ్రతుకు మనం బ్రతకగలగాలి. ఇది మనం కోరుకుంటున్నాం. అదే మనం భగవంతుణ్ణి ప్రార్థన చేస్తున్నాం. మన గోదాదేవి వాళ్ళ నాన్నగారు ఉండేవారు, ఒక మహానుభావులు, పెరియాళ్వార్ అని వారిని అంటారు. వారు తన జన్మని భగవంతుడి సేవకి అంకితం చేసుకోగలిగారు. తమ సంతానాన్ని భగవంతుడు అభిమానించగలిగేట్టు చేసుకోగలిగారు. మనం చూడండి, మనము భగవంతుడి దూరంగానే బతుకుతున్నాం. మన పిల్లల్ని మనం ఎంతవరకు దైవ సమాజం వైపు, దైవీ సమాజం వైపు మనం ప్రవర్తింప చేయగలుగుతున్నామో మనకి మనమే మనం ప్రశ్న వేసుకోవాలి. వారి కుమార్తె గోదాదేవిని స్వయాన రంగనాథుడు కావాలి నాకు ఈ పిల్ల అని ఆమెను స్వీకరించాడు కబురు చేసి. ఆ తల్లి పాడిన తిరుప్పావై పాటల్ని మనం రోజు సాయంకాలం పూట అనుసంధానం చేసుకుంటున్నాం, చెప్పుకుంటున్నాం. అంచేత మనం ఇంతకాలం బ్రతకాలి అంతకాలం బ్రతకాలి అని మనం కోరుకోవటం లేదు, కానీ బ్రతికినంతకాలం కూడా మంచి బ్రతుకు బ్రతకాలి అనేదే మనం కోరుకుంటున్నాం. అందుకోసమనే మనం చేసేటటువంటి ఈ ప్రార్థన సమాజంలో ఉండేటువంటి అందరికీ తగినటువంటి ప్రార్థన. ఒకసారి దాన్ని మనం అనుసంధానం చేసుకుందాం మళ్ళీని. అంటే ఎంత తెలుసుకుంటున్నాం అనేది కాదు మనకి ప్రశ్న, దాన్ని ఎంత సమర్థవంతంగా వాడుకుంటాము అనేది మనకి ప్రశ్న. అలా వాడుకోగలిగే శక్తి మనకిమ్మని భగవంతుణ్ణి ప్రార్థన చేసుకుంటూ ఈ శాంతి మంత్రాన్ని ముగించుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః.
ఓం నమః పరమర్షిభ్యః. నమః పరమర్షిభ్యః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమ అక్షభిర్యజత్రాః స్థిరైరంగైః తుష్టువాగుంసః తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. ఓం. మొదటి శాంతి మంత్రంలో భగవంతుణ్ణి మనం ప్రార్థన చేసుకున్నాం, మనకి చక్కటి శక్తిని ప్రసాదించుగాక, సమర్థులుగా తీర్చిదిద్దుగాక, మనకి లభించినటువంటి ఆయు సత్కార్యములు చేయగలుగునది అగుగాక, జీవించినంత వరకు అది సమాజ సేవలో భగవత్ సేవలో వినియోగపడుగాక అని మనం ప్రార్థన చేసుకున్నాం. ఉపనిషత్ ప్రార్థన చేసే విధానాన్ని మనకి నేర్పుతుంది. ఆ ప్రార్థన చేసిన దానిని సాధన చేసే విధానాన్ని కూడా మనకి నేర్పిస్తుంది. రెండవ శాంతి మంత్రం ఉంది మనకి ఈ ముండక అనేటటువంటి ఉపనిషత్తుకి. ఆ రెండవ శాంతి మంత్రాన్ని మనం ఇప్పుడు అనుసంధానం చేసుకుందాం. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నః తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం. ఇది రెండవ శాంతి మంత్రం. ఏదైనా మనం కోరుకునేటటువంటిది పెద్ద చక్రవర్తి కావాలి అనా, రారాజులు కావాలి అనా, సంపదలు పొందాలనా, ఏమిటి కోరాలి? ప్రపంచాన్ని పరిపాలించినటువంటి రారాజులు ఉన్నారు, మనకు తెలుసు. కానీ వారు కూడా పోయారు. చాలా గొప్ప గొప్ప కీర్తి గడించిన వాళ్ళున్నారు, వాళ్ళు పోయారు. లోకాల్ని పీడించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పోయారు. కానీ వాళ్ళ చరిత పోలే. లోకం కొందరిని జ్ఞాపకం పెట్టుకుంది, మంచిగా కొందరిని జ్ఞాపకం పెట్టుకుంది. మనం కూడా అలాంటి కేటగిరీలోకి చెందాలి. మనను గురించి 10 కాలాల పాటు నలుగురు మంచిగా మాట్లాడుకోగలిగేటట్టుండాలి తప్ప నిందలు మోపే స్థితిలో చేరకూడదు. ఇది మనం కోరుకుంటాం. అయితే అట్లాంటి స్థితి ఏర్పడాలి అనంటే ఎలా? దానికే మనకి ఉపనిషత్తు చెప్తోంది, మనం స్వస్తి, సు అస్తి, సు మంచిది మనకి అస్తి ఉన్నది అని అనిపించుకోవాలి. ఇది ఉపనిషత్తు మనకి చెప్తోంది. ఏదైనా ఒకటి నేర్వాలి అనంటే సాధారణంగా మనమే స్వతంత్రించి ప్రారంభించకూడదు. కారు కొనుక్కున్నాం అనుకోండి, ఆ కొనుక్కున్న కారుని మనమే ఎవరి యొక్క శిక్షణ లేకుండా స్ట్రైట్గా ప్రారంభించి కారు ఎక్కేసి కూర్చుని ఏమిటి పెద్ద ఇందులో ఏముంది కనుక టక్కమనిలాగా తాళం తిప్పడం, యాక్సిలేటర్ తొక్కడం, స్టీరింగ్ ఇటు అటు పట్టుకోవడం, ఇంతే కదా అని అనుకుంటూ కారు ఎక్కామనుకోండి, ఏంటవుతుందో మనందరికీ తెలుసును.
ఏమవుతుంది? కారు ఉంటుంది, మనము ఉంటాం, కానీ మనం ఎక్కడో కారు ఎక్కడో కావచ్చు. నేర్పరి అయినటువంటి ఒక డ్రైవర్ పక్కన ఉండి నీకు కనుక శిక్షణ ఇవ్వగలిగితే అప్పుడు నువ్వు దాన్ని సక్రమంగా తెలుసుకోగలుగుతావే తప్ప, లేకపోతే మనం ఆ కారుతోటి రకరకాలైనటువంటి ప్రమాదాలు పొందొచ్చు. లౌకికమైనటువంటిది ఏదైనా ఒకటి మనం నేర్వాలి అని అంటేనే దానికి తగినటువంటి శిక్షణ కావాలి కదా, దానికి తగినటువంటి ఒక ఆచార్యుడు కావాలి కదా, ఒక నేర్పరి అయినటువంటి ఒక ఆచార్యుడు కావాలి కదా. వినడానికైనా అంతే. వేదం చెప్తోంది, స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః. ఇంద్రుడు వృద్ధశ్రవుడు అని పేరు ఆయనకి. శ్రవములంటే చెవులు, వృద్ధశ్రవాహ ఆయన వినడం బాగా నేర్చినవాడు అని అర్థం, పెరిగిన చెవులు కలవాడు అని ఆయనకి పేరు పెట్టింది వేదం. ఇంద్రుడి గురించి మనం సాధారణంగా వినే మాటలు వేరు.